ఇప్పుడు మనం చిల్పూరు గుట్ట దేవస్థానం సంబంధించిన ఆచార్యులు వాళ్ళ మొత్తం లైన్లో ఉన్నారు. చిల్పూరు గుట్ట ఆచార్య వారు rangarajan గారు, రంగచార్యులు గారు, సారీ రంగచార్యులు గారు, welcome to the 4 Sides TV అండి. ప్రస్తుతం ఏదైతే rangarajan గారి మీద దాడి చేసిందో దీన్ని మీరు ఎలా చూస్తారండి?
ఇది ఒక హేయమైన చర్య. ఇది ఒక దేవాలయాల మీద ముందు ముందు మనుగడను చాలా ఇబ్బందికరంగా జరిగేటువంటి చర్య. ఇటువంటి వాటిని చాలా ప్రతి వాళ్ళు కూడా ఖండించవలసిన విషయం. ఎందుకంటే మన సాంప్రదాయంలో ఇటువంటి అర్చకుని మీద దాడి జరగడం అనేది ఎన్నడూ వినలేదు. ఇది ఎందుకు అంటే అర్చకో హరి సాక్షాత్. ఇప్పుడు హరి మీద దాడి చేసినా అర్చకుడి మీద దాడి చేసినా సమానమే. అదొక దేవుడి మీద దాడి చేసిన దాంతో సమానం. కాబట్టి దీన్ని చాలా తీవ్రంగా ఖండించాలి. అందరూ కూడా మన తెలంగాణ అర్చక సంఘం వాళ్ళు కూడా అందరూ కూడా ఖండించాలని చెప్పి నా యొక్క సంకల్పం.
ఆచార్య గారు, ఇప్పుడు ప్రస్తుతం మనం తెలంగాణలో మాత్రం మతాలకు కులాలకు అతీతంగా మనం వ్యవహరిసుకుంటూ పోతాం. అంతే కాకుండా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి చోటు లేకుండా ఇప్పటిదాకా ఇట్లానే కొనసాగుతూస్తుంది.
అవును,
మనకు సౌదర్న్ పార్ట్ ఆఫ్ ఇండియా అంటే తెలంగాణ కానివ్వండి, ఆంధ్ర కానివ్వండి, తమిళనాడు, కేరళ, ఇది కర్ణాటక, ఇక్కడ ఎక్కడ కూడా ఇలాంటి సంఘటన ఇప్పటిదాకా చోటు చేసుకోలేదు. ప్రస్తుతం ఇది మొదటిసారిగా ఒక నేను రామరాజ్య వ్యవస్థాపకుణ్ణి అని చెప్పుకుంటూ ఒక వ్యక్తి ఇట్లా రావడానికి అసలు కారణాలు ఏంటండి?
అది వారి వారి సంకల్పం. కానీ మన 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 సాంప్రదాయంలో మాత్రం అటువంటి ఇలాంటివి లేవు. ఎందుకు అనంటే ఒక అర్చకుని మీద దాడి చేయడం అనేది ఫస్ట్ టైం, నేనైతే ఎప్పుడు వినలేదు.
ఎస్,
సరే, దీన్ని ఇదే ప్రథమంగా భావిస్తూ దీన్ని నేను శాశ్వతంగా ఖండిస్తున్నాను.
అదే ఇది ఒక అనాలోచితమైన చర్య అనుకోవచ్చా, లేకపోతే కుట్రపూరితంగానే ఇతను వచ్చి ఇతను దాడి చేశాడనొచ్చా?
ఇది అనాలోచితమైన దాడి అనుకుంటున్నా అసలు. ఎందుకు?
అయ్యా, కుట్రపూరిత, ఇది ఒక కుట్ర.